ఇంకా మెయిన్ నాల దగ్గర ఉన్నాను ఈ స్విట్ కొద్దిగా తిరుమల మనం తీసారు కొద్దిగా స్విట్లో డ్రోయింగ్ ఎందుకు కానీ ఇంకా కొద్దిగా స్విట్ తీస్తే బాగుంటుంది అదేవిధంగా బూరగొండ మన అయ్యప్ప సొసైటీ నుంచి అయ్యప్ప సొసైటీ నుంచి బూరగొండకు వచ్చే రూట్లో నాలా ఉంది అది యాక్చువల్ చూసా పెట్టే వాళ్ళకు వచ్చి వాళ్ళు కూడా కొంచెం స్విట్ తీసుకొని చెప్పాము మన ఏరియాలో కొంచెం సెట్ తీసేసి డ్రోయింగ్ తీసారు మన వాళ్ళు ఆ అరౌండ్ ద క్లాస్ తోటి పోరావచ్చు మన వాళ్ళు అక్కడ ఎవలబుల్ ఉన్నారు కాకపోతే కొద్దిగా సిద్ధి దగ్గర కొద్దిగా మనం వాళ్ళకి ఎలెక్ట్గా ఉండమని చెప్పండి ఎందుకంటే కొద్దిగా త్రీ డేస్ హెవీ రేట్ ఉంది కాబట్టి మన వాళ్ళని కొద్దిగా ఎలక్టివ్గా ఉండమని చెప్పండి హెవీ రేట్స్ ఉన్నాయి కాబట్టి త్రీ డేస్ గౌరవం మేయర్ గారు కూడా చెప్పారు అదేవిధంగా ముఖ్యమంత్రి గారు రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు కాబట్టి దయచేసి మన వాళ్ళు అందరూ కూడా ఎలెక్టివ్గా ఉండాలని చెప్పండి మనకు ముఖ్యంగా ఇష్యూ కూడా మన బోరమండీ ఇసు కూడా పెట్టిన వాళ్ళకి చెప్పండి గారు రేపు పొద్దున డ్రిక్ చేసి ఒకవేళ వర్షం తగ్గితే రేపు డిక్ చేస్తాం తగిన వర్షాలు ఇల్లు డిక్ట్ చేస్తాం ఎందుకంటే వర్షంలో డ్రిక్ చేస్తే దొరకదు బాగా రాము అర్థమైంది సార్ వర్షంలో డ్రిక్ చేస్తే దొరకదు కాబట్టి ఇల్లు డిక్ చేస్తాం చేసి పెట్టేస్తాం అర్థమైనా ফ্রিডো রেসতে রে ফ্রিজ ফ্রিজ মানে নীল কেউ বেড়ে বাট তো তুই মানে এখন ট্যাঙ্ক এপেল খালি খালি కూడా దాంట్లో బ్లీచింగ్ చేస్తాం మేమే ఇస్తాం వాటర్ బ్లీచింగ్ చేయాలి ఖాళీ చేసుకోండి లేదంటే హెవీ ప్రెషర్ పెట్టి బయట వదిలేసిన తర్వాత బ్లీచింగ్ ఇస్తాం బ్లీచింగ్ వేసుకోండి బ్లీచింగ్ వేసుకున్న తర్వాత మీకు అంతా కూడా బ్లీచింగ్ వేసిన తర్వాత మళ్ళా ట్యాంకర్ వాటర్ వేస్తాం ఇవాళ రేపు రెండు రోజులు వాటర్ ట్యాంక్ ఇస్తాం ఇలాంటి